Hello all, welcome to food styling. గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీని ఈజీ వేలో, సింపుల్ ప్రాసెస్తో, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా, డెలిషియస్గా చేసుకునే రెసిపీని అయితే ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్ టెక్స్చర్తో, థిక్ గ్రేవీతో చాలా చాలా బాగుంటుందండి. మీరు దీన్ని బిర్యానీతో కానీ, రోటీతో కానీ, వైట్ రైస్తో కానీ దేంతో ట్రై చేసినా సరే పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ పీనట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 to 6 cashew nuts, 1 table spoon నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని అల్లం వెల్లుల్లి, ఒక టొమాటోని, half teaspoon salt, 1 tablespoon green chilli powder, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని స్మూత్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. మనం చేసుకునే పేస్ట్ అంతటిని వంకాయని 4 ఈక్వల్ పార్ట్స్గా ఇలా కట్ చేసుకొని స్టఫ్గా పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి కూడా బాగా పట్టించాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కూడా వేసుకొని ఆయిల్ అంతా బాగా వంకాయలకి బాగా పట్టించుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వంకాయలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత రిమైనింగ్ మసాలా పేస్ట్ అంతటిని కూడా వేసుకొని వంకాయలకి బాగా పట్టించుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం వాటర్ని వేసుకోవాలి. వంకాయలన్నీ కూడా వాటర్లో మునిగే అంతలా వరకు కూడా వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని లిడ్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. సాఫ్ట్ టెక్స్చర్తో, థిక్ గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. దీన్ని మీరు బిర్యానీతో కానీ, రోటీతో కానీ దేంతో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుడ్ స్టైలింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.